వైద్యో నారాయణో హరి అనే పదానికి అర్థంగా మన ముందు డాక్టర్ మేడం ఉన్నారు. ఆ మేడం చైర్ మీద, వీల్ చైర్ మీద వెళ్తూ ఉంటారు. సరే, ఆమె హాస్పిటల్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి హాస్పిటల్కి వెళ్తూ ఉండడం జరుగుతుంది. ఒకసారి ఆమెని అడిగి తెలుసుకుందాం. మేడం, అదే మీరు ఇదే టూ వీలర్ మీద అదే లేదు ఇదే ఈ వెహికల్లో మీరు ఎలా వెళ్ళటం సింగిల్ గా మీకు ఎలా అనిపిస్తుంది?
హ్మ్. అది కొంచెం ఇండిపెండెంట్‌గా అనిపిస్తుంది నాకు. నేను ఎవరికి సహాయం ఇవ్ ఇవ్వలేను కదా! అదే ఆహ్, నేను ఆహ్, నేను నాతో వెళ్తున్నాను. అదే ఇంటికి ఎల్- ఇంటి నుంచి హాస్పిటల్‌కి వెళ్తున్నాను ప్రతిరోజు. పొద్దున ఎళ్లి సాయంత్రం వస్తాను. అది కొంచెం ఆహ్, నేను పని నేను చేసినప్పుడు కొంచెం హ్యాపీగా ఉంటున్నాను.
అదే హాస్పిటల్లో కూడా మీరు ఆ పేషెంట్లో పేషెంట్లతో ఇంటరాక్ట్ అవ్వటం, వాళ్ళతో మమేకంగా వెళ్ళటం, ఇ- ఇలా ఇదే పరిస్థితిలో వెళ్తూ ఉంటారా?
ఆ! ఇదే ఇదే పరిస్థితిలో ఇది వీల్ చైర్‌లోనే మొత్తం హాస్పిటల్‌కి చూస్తాను. ఏదైనా నా పేషెంట్ ఉంటే పేషెంట్‌తో మాట్లాడతాను, మందులు ఇస్తాను.
ఉమ్.
అన్నీ చేస్తే మ- మళ్ళీ వచ్చేస్తాను.
మేడం, అదే ఇప్పుడు ఇలా జరగడానికి కారణం ఏమై ఉంటుంది?
అదే ఆహ్, అదే ఇది చార్కోట్ మారి టూత్ డిసీజ్ ఉంది.
ఉమ్, ఉమ్,
అదే నర్వ్ ఉంటుంది కదా! నర్వ్‌లో ఇది చక్లు పోతుంది.
ఉమ్,
అదే ఉంటున్నాయి. అది థర్టీన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను ట్వంటీ నైన్, అదే ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
హ్మ్.
అంటే మేడం, ఇప్పుడు పేషెంట్లతో మీరు ఇంటరాక్ట్ అయినప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది కలిగే పరిస్థితి ఏమైనా ఉందా?
కాదు.
లేదు అంటే
అదే బాగున్నాను. బా- పరిస్థితి కూడా ఏం లేదు. హాస్పిటల్ చాలా వీల్చైర్ ఫ్రెండ్లీగా ఉంటారు.
ఉమ్,
అదే అన్ని అందరికి వెళ్ళడానికి ప్రాబ్లం ఏం లేదు.
ఉమ్,
సరిగా మాట్లాడతాను, మాట్లాడినా మా- సరిగా పని చేసినప్పుడు వస్తాను.
అదే ఎప్పుడు కూడా మీకు మీ అంతటి మీరు స్వయం కృషితో మీరు వెళ్ళి రావటం జరుగుతుంది.
ఉమ్. ఆ, ఆ, అదే.
అంటే మీకు ఇంట్లో పేరెంట్స్ మీకు ఎలా సపోర్ట్ చేస్తూ ఉంటారు?
పేరెంట్స్ చాలా ఫ్రీగా ఉంటున్నారు. మా పేరెంట్స్ రాజస్థాన్లో ఉంటున్నారు. రాజస్థాన్లో ఫ్రీగా ఉంటారు. అదే కాన్ఫిడెంట్ కి అది బా- ఆమె చేస్తాడు అన్ని పని, అది అవసరం లేదు సాయం కోసం అన్ని పని చేస్తారు. పేరెంట్స్ చాలా సపోర్ట్ ఇస్తారు. మా- నా చిన్నప్పటి నుంచి చాలా సపోర్ట్ ఇచ్చారు. ఏదైనా ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఏం ఆ, అదే ఆ, కాదు, ఏం రెస్ట్రిక్షన్ పెట్టిండు. అదే ఆమె ఉంది, ఇంకా నీ బంధు ఉన్నాయి, ఏం రెస్ట్రిక్షన్ పెట్టింది. మీ డిసిజన్ మీకే, మీ లైఫ్ మీకే, ఏదైనా ఆ, చేసి మీరు చేసేయండి.
ఉమ్.
చాలా సపోర్ట్ ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు.
మేడం, అదే మీకు లైఫ్ లో అంటూ ఒక గోల్ ఉంటుంది.
ఉమ్.
అదే గోల్ రీచ్ అవటానికి ఇ- ఇదే తరహాలో ఉండే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీరు ఇలా చేయటం అనేది మీకు ఏమనిపిస్తుంది?
ఆ, అదే ఆ, సాయం కా- చేయాలి అందరికి. నా నాకు కూడా అవ- అవసరం అయితే సాయం చేస్తారు కదా అందరితో. నేనే అలాగే అదే పేషెంట్ కి సాయం ఇవ్వాలి, చాలా సరిగా పని చేయాలి, అంతే హార్డ్ వర్క్ చేయాలి, అంతే. అదే లైఫ్ గోల్. ఇంకా కొంచెం ఇండిపెండెంట్ గా లైఫ్ స్పెండ్ చేయాలి, అదే గోల్ అండి. అంతే.
Thank you madam.
ఉమ్.
చూశారు కదా, వైద్యం నారాయణ హరి అంటూ ఆ పదంలోనే ఉంది. ఎంత కష్టమైనా సరే నేను నేను సైతం కష్టపడి ముందుకు సాగాలి. తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే ముందు రోజు ఆమె మటుగా ఆమె రోజు ఆ హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి మార్గంలోనే ఇదే వెహికల్ మీద రోజు ఆ, వెళ్ళడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి.